Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి ఎంటర్ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక ఆఫ్ఘనిస్తాన్తో 3 టీ20ల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన Team India అసలు సీజన్ సమరానికి సిద్ధమైంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023 to 2025లో భాగంగా సొంత గడ్డపై ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్ ఆడనుంది. ఇక మొదటి మ్యాచ్ వచ్చేసి జనవరి 25 నుంచి 29 వరకు మన హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరగబోతుంది. ఇక ఇక్కడ పిచ్ రిపోర్ట్ చూసుకుంటే మరి అక్కడ చాలా వరకు బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ ఉంటుంది. అయితే మరి మన Team India మరి పిచ్చుకు తగ్గట్టు మరి అక్కడ ఇద్దరు స్పిన్నర్లు అండ్ ముగ్గురు పేసర్లతో బరిలోకి దిగుతుందా, లేదా ముగ్గురు స్పిన్నర్లు ఇద్దరు పేసర్లతో బరిలోకి దిగుతుందా అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. గతంలో లాగే ముగ్గురు స్పిన్నర్లు అండ్ ఇద్దరు పేసర్లతో బరిలోకి దిగే ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇక మన Team India యొక్క తుది జట్టు అయిన కాంబినేషన్ ఒకసారి పరిశీలిస్తే మరి అక్కడ ఓపెనర్స్గా రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ బరిలోకి దిగుతారు. ఇక వన్ డౌన్లో శుభ్మన్ గిల్ ఆడతాడు. మరి శుభ్మన్ గిల్ మరి వన్ డౌన్లో ఆడుతున్నప్పుడు మరి చాలా అంటే చాలా అతని ఫామ్ మాత్రం డిప్ అయింది. మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది అక్కడ ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మరి చూడాలి మరి శుభ్మన్ గిల్ దగ్గర నుంచి ఎలాంటి నాకు వస్తుందో. ఇక నెంబర్ 4లో విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ దగ్గర కూడా ఒక పెద్ద నాకైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ 5లో శ్రేయస్ అయ్యర్. మరి శ్రేయస్ అయ్యర్ స్పిన్నర్లకు బాగా ఆడతారు కాబట్టి ఖచ్చితంగా ప్లేయింగ్ 11 అయితే ఉంటాడు. ఇక నెంబర్ 6లో మరి అక్కడ వికెట్ కీపర్గా అక్కడ కేఎల్ రాహుల్ బరిలోకి దిగే అవకాశం ఉంది. సౌత్ ఆఫ్రికా సిరీస్లో మరి మంచిగానే చేసిన వికెట్ కీపింగ్. మరి చూడాలి మరి ఫస్ట్ మ్యాచ్లో అతన్ని అయితే ట్రై చేస్తారు ఖచ్చితంగా. ఇక స్పిన్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి జడేజా అండ్ అశ్విన్ బరిలోకి దిగుతారు. కానీ వీళ్ళతో పాటు ఇంకొక స్పిన్నర్ ఎవరనేది అక్కడ ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. అక్షర్ పటేల్ ఆరు కుల్దీప్ యాదవ్. మరి అక్కడ Axar Patel and Ravindra Jadeja same kind of skills ఉంటాయి. మరి వీళ్ళిద్దరు సేమ్ కైండ్ ఆఫ్ స్కిల్స్తో బరిలోకి దిగుతారా, లేదంటే మరి అక్కడ కుల్దీప్ యాదవ్కి ఛాన్స్ ఇస్తారనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక పేస్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి అక్కడ సిరాజ్ అండ్ బుమ్రా కంటిన్యూ అవుతారు. ఇక ఫైనల్గా తుది జట్టు ఒకసారి చూసుకుంటే రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ 3లో శుభ్మన్ గిల్, నెంబర్ 4లో విరాట్ కోహ్లీ, నెంబర్ 5లో శ్రేయస్ అయ్యర్, నెంబర్ 6లో KL Rahul as a wicket keeper, number 7లో రవీంద్ర జడేజా, number 8లో R Ashwin, number 9లో అక్షర్ పటేల్, number 10లో జస్ప్రీత్ బుమ్రా అండ్ నెంబర్ 11లో మొహమ్మద్ సిరాజు. మనకి అక్కడ నెంబర్ 9 రకం మంచి సాలిడ్ బ్యాటింగ్ అయితే ఉంది. బుమ్రా కూడా మరి పెద్ద పెద్ద సిక్స్లో ఎబిలిటీ కూడా బుమ్రాకు ఉంది. ఓవరాల్ చూసుకుంటే చాలా అంటే చాలా బ్యాలెన్సింగ్గా కనబడుతుంది. మరి చూడాలి మన వాళ్ళు ఏ విధంగా రాణిస్తారో. మరి ఫస్ట్ మ్యాచ్ హైదరాబాద్లో జరగబోతుంది కాబట్టి మరి ఫస్ట్ మ్యాచ్ ఒక మంచి విజయంతో అక్కడ స్టార్ట్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అదేవిధంగా మీ యొక్క ప్లేయింగ్ 11 కూడా.